ఈరోజు PM విశ్వకర్మ యోజన కార్యక్రమంలో భాగంగా చిత్తూరు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో మేస్త్రీలకి వినూత్నంగా గోడల యొక్క రకాలు, వాటి యొక్క ఆవశ్యకతని పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేస్తాం. అందరూ పలకండి ఒకసారి. గోడల రకాలు: Stretcher bond, header bond, English bond, Flemish bond. Stretcher bond గట్టిగా చెప్పు. Stretcher bond, header bond, English bond, Flemish bond. ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి. మనకు కనిపించే ముందు భాగం అంతా స్ట్రెచ్చర్లో ఉంటే వాటిని స్ట్రెచ్చర్ బాండ్ అంటారు. మనకు కనిపించే ముందు భాగం అంతా హెడ్డర్లు ఉంటే వాటిని హెడర్ బాండ్ అంటారు. మనకు కనిపించే ముందు భాగం అంతా ఒక వరుస మొత్తం స్ట్రెచ్చర్లు, ఇంకో వరుస హెడ్డర్లు ఉంటే దాన్ని ఇంగ్లీష్ బాండ్ అంటారు. మనకు కనిపించే ముందు భాగం అంతయు ఒకే వరుసలో రెండు మిక్స్ హెడ్డరు మరియు స్ట్రెచ్చర్లు కలిపి ఉంటే దాన్ని ఫ్లెమిష్ బాండ్ అంటారు. ఇప్పుడు వచ్చేసి మీ పేరు, దీని పేరు చెప్తారు. ఇదో, నువ్వే చెప్పు. నీ పేరు చెప్పు.
రామ్మూర్తి, వి రామ్మూర్తి.
పలకండి మీరు.
Head bond.
Header bond. English bond. Flemish bond. Clap కొట్టు ఒకసారి. మీరు కలిసి, నెక్స్ట్ రా, త్వరగా రా.
రంగనాథం.
నీ పేరు గంగాధరు.
రంగనాథం.
రంగనాథం.
Stretcher bond, header bond, English bond, Flemish bond.
Very good, super. అందరూ కలిపి కొట్టండి, క్లాప్స్ కొట్టుకుంటారు మీరు. ఓకే.
నా పేరు వినోద్. Stretcher bond, header band,
next కాని వాళ్ళు, కాని వాళ్ళు రా. అయిపోయింది.
English bond.
నీది అయిపోయింది కదా, ఈ పక్క రా. Flemish Okay, super.
Flemish bond.
నా పేరు గిరిబాబు. Stretcher bond, header bond, English bond, Flemish bond.
Very good, super. Next, next.
నా పేరు దేవేంద్ర. Stretcher bond, head band, English band, Flemish
Super. Okay, next. ఇంకెవరు రా?
బుర్ర చేయిత.
నా పేరు రాఘవ. Stretcher bond, head bond, English bond.
Flemish bond. పలకండి వెనకాల ఒకసారి పలికితే వస్తుంది. పలికి, పలుకు బా. నువ్వు చెప్పేటప్పుడు వీళ్ళు కూడా పలకాల, మీరు కూడా పలకండి ఒకసారి. English, header bond, English bond, Flemish bond. Very good, super. Next నువ్వు పలికిన తర్వాత వీళ్ళు కూడా పలకాలి అందరూ.
Stretcher bond.
Stretcher bond.
Venkatesh, V Venkatesh. Stretcher bond.
Stretcher bond.
Head band.
Header bond.
English band.
English bond. Flemish bond.
Flemish band.
Very good, super. ఇంకెవరు? అయిపోయిందా? ఈ ఆయన దగ్గర.
S Balasundaram. Stretcher bond.
Stretcher bond.
Head bond.
Header bond.
English bond.
English bond.
Flemish.
Flemish bond. Super. Okay.